అందరికీ నమస్కారం. Welcome to ManamTV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే పవన్.
వైసీపీకి ఎందుకు టీటీడీఏ టార్గెట్ అంటే గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వంలో అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వేదికగా వారు చేయని అరాచకం, అవినీతి వ్యవహారం లేదు. కల్తీ నెయ్యి వ్యవహారం, అన్యమత ప్రచారాలు, టికెట్ల కుంభకోణం, ఇవన్నీ గత వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి చర్యలు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని అబద్ధపు ప్రచారాలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా తిరుపతి దేవస్థానం వేదికగా దాన్ని టార్గెట్గా చేసుకొని కొన్ని ప్రచారాలు చేస్తున్నారు. ఎలా అంటే గోశాలలో ఉన్నటువంటి 100 ఆవులు మృతి చెందాయని, లేదంటే అక్కడ చెప్పులు వాళ్ళు ప్రధాన ద్వారం దాకా వేసుకు వెళ్ళారని చెప్పేసి ఇలాంటి వాటిని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు ఇంకా తిరుపతిని టార్గెట్గా వైసీపీ ఎందుకు టార్గెట్ చేసుకుంది?
ఇక్కడ పవన్, వైసీపీ టార్గెట్ చేస్తుంది తిరుమలను అంటే ముందుగా మనం చెప్పుకోవాల్సింది టీటీడీ యాజమాన్యంలో సఖ్యత లేదు
ఓకే
అనేది మనం చెప్పుకోవాలి. టీటీడీ యాజమాన్యం అంటే ఏంటంటే టీటీడీ పాలక మండలి, ఆ ఈఓ ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురు చైర్మన్తో పాటు మిగతా వ్యవస్థలు ఉన్నాయో వాళ్ళు ఐక్యంగా లేరని మనం చెప్పుకోవాల్సిందే. తిరుమలకు సంబంధించి ఏదైనా ఒక విషయాన్ని తీసుకుంటే దాన్ని రాష్ట్ర వ్యాప్తంగాను అట్లాగే దేశవ్యాప్తంగా కూడా అది సంచలనమైన న్యూస్ అవుతుంది.
అవును.
కాబట్టి వైసీపీ అధికారం కోల్పోయినప్పటి నుంచి ఏదైతే తిరుమలలో నుంచి ప్రక్షాళన మొదలు పెడతామని చెప్పి సీఎం chandrababu నాయుడు గారు చెప్పి కొన్ని ప్రక్షాళనలు మొదలుపెట్టారో, ఈ ప్రక్షాళనలో భాగంగా మొదటగా కల్తీ నెయ్యికి సంబంధించిన విషయం దానికి సిట్ చేశారు, ఎంక్వైరీ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఇంజనీరింగ్ విభాగంలో కమిషన్ల రూపంలో వర్కులు కేటాయించారు అనే దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది.
ఓకే.
అంటే ఒకటి కాదు, ప్రతి అంశంలోనూ ప్రతి పర్చేజింగు, ప్రతి కన్స్ట్రక్షను, టీటీడీకి సంబంధించిన ప్రతి వ్యవహారంలో ఆర్థికపరమైన వ్యవహారం ఏదైతే టీటీడీకి సంబంధించి బయట వ్యక్తులకు లింకప్ అయి ఉంటుందో ఆ ఆర్థికపరమైన వాటిల్లో కమిషన్ల మీద గత పాలక మండలి చైర్మన్లు కమిషన్లు తీసుకొని వాళ్లకు ఫండ్స్ రిలీజ్ చేశారు, వర్కులు ఇచ్చారనే దాని మీద ఎంక్వైరీ కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ ఏంటంటే గోశాలకు సంబంధించి వైసీపీ వాళ్ళు 100 గోవులు చనిపోయాయి, ఆహారం లేకనో మందులు ఇవ్వలేకనో సరిగా చూసుకోవటం లేకనో అని ఒక ప్రెస్ మీట్ పెట్టి టీటీడీ మాజీ చైర్మన్ ఎక్స్ఎమ్మెల్యే తిరుపతి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏం చేశారంటే ఒక ప్రెస్ మీట్లో వాటిని చూపిస్తూ కొన్ని ఫోటోలను చూపించేస్తూ ఆయన చెప్పాడు.
అవును. అవును.
దానికి టీటీడీ ఏం చేసిందంటే అది ఫేక్ అని చెప్పేసి ముందుగా చెప్పారు. తర్వాత ఈఓ స్టేట్మెంట్ ఒక రకంగాను, చైర్మన్ స్టేట్మెంట్ ఒక రకంగాను, అట్లాగే టీటీడీ పాలక మండలి సభ్యుడు బీజేపీకి సంబంధించిన భానుప్రకాష్ రెడ్డి స్టేట్మెంటు, ఇక్కడ మూడు రకాలుగా ఉండేసరికి ఏమవుతుందంటే వాళ్ళకి మరీ మేము చెప్పాం కదా ఫేక్ అన్నారు వీళ్ళు, ఇప్పుడు చూడండి ఈవో ఏం చెప్తున్నారు, భానుప్రకాష్ రెడ్డి ఏం చెప్తున్నాడో, చైర్మన్ ఏం చెప్తున్నాడో అని దానికి మళ్ళీ కౌంటర్గా కూడా ప్రెస్ మీట్ పెట్టారు,
ఆ కంపారిజన్ చేసేసి వీళ్ళ మధ్య
చేశారు. ఇక్కడ ఏంటంటే సహజంగా గోవులకు సంబంధించి ఈ ఎండాకాలంలో కొన్ని ఆరోగ్యం బాగలేనటి, వయసు అయిపోయినటి ఇవన్నీ కూడా మనుషులు ఏ విధంగా అయితే వృద్ధులు వీళ్ళంతా మరణిస్తూ ఉంటారో ఆ విధంగా కూడా గోవులు కూడా ఏం జరుగుతాయంటే కొన్ని కాలం మరణిస్తూ ఉంటాయి. నెలకు 5, 10 జరుగుతుంటాయి వ్యవహారాలు. కానీ దాన్ని గోవులకు ఏదో దానా పెట్టకుండా వీళ్ళు చూసుకోకుండా ఏదో మరణిస్తున్నాయని ఒకటి, బయటికి వెళ్ళి యాక్సిడెంట్ పాలైనటి కొన్ని అని చెప్పేసి కొన్ని అట్లా అట్లా కొన్ని ఫొటోస్ మాత్రం రిలీజ్ చేశారు.
ఓకే.
సహజంగా ఇవి సహజంగా జరుగుతుంటాయి. ఇక్కడ ఏంటంటే టీటీడీ పాలక మండలి వాళ్ళు చెప్పేది ఏంటంటే అది మీ వల్లే జరిగింది, వైసీపీ పాలనలో మీరు కాలం ముగిసిపోయిన దానాను పర్చేజ్ చేశారు, వాటికి సంబంధించిన గోవులకి ఇచ్చే మందు, వాడే మందులు టైం అయిపోయినట్టు మందులను పర్చేజ్ చేశారు, ఆ మందుల వల్ల దానా వల్ల అవి రోగాల బారిన పడి మీ వల్లనే అవి మృతి చెందాయి అనే ఉద్దేశంతో వాళ్ళు ఆ వర్షన్ వినిపిస్తున్నారు.
ఓకే.
ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ నిన్ననే TTD board member Bhanuprakash Reddy, Tirupati మాజీ ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఇచ్చేసి క్రిమినల్ సెక్షన్స్ కింద కేసు నమోదు చేయమని. అది ఆ కేసు నమోదు చేశారా లేదా అనేది ఇంకా మనకు తెలియలేదు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ వైసీపీ టార్గెట్ ఏంటంటే తిరుమలలో ఇష్యూని తీసుకొస్తే అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పరిపాలన వ్యవస్థ మీద ప్రభావం చూపుతుంది.
ఓకే.
అట్లాగే తిరుమల అంటేనే అక్కడ ఏదైనా ఇష్యూ జరుగుతుంది అంటే కనుక హిందువుల్లో కొద్దిగా ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతారు. ఇప్పుడు ఏదైనా తప్పు జరిగిందనుకోండి, ఏం చేస్తున్నారు మీరు అని పాలక మండలి మీదనో ప్రభుత్వం మీదనో కొంచెం కోపం తెప్పించే విషయం తిరుమలలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే.
కొంత సెన్సిటివ్. మోస్ట్ సెన్సిటివ్ టాపిక్ అది.
అట్లాగే జాతీయ స్థాయిలో కూడా మీడియాలో ప్రయారిటీ వస్తుంది ఎప్పుడు కూడా తిరుమల వార్తకి ఇష్యూస్కి ఏదైనా కూడా నేషనల్ మీడియాలో కూడా మంచి ప్రయారిటీ వస్తుంది. అందుకు వైసీపీ టార్గెట్ ఏంటంటే తిరుమలలో ఏం జరిగినా కూడా వైసీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులే తిరుమలలో ఉంటారు ఎవ్రీడే.
ఓకే.
అంటే అక్కడ ఏమేం జరుగుతుంది, ఏం జరుగుతాయి, మనం సెన్సేషన్ కోసం ఏ అంశాన్ని వాడుకోవచ్చు, ఎక్కడన్నా తప్పులు జరుగుతున్నాయా, మిస్టేక్ జరుగుతున్నాయా అనే వర్క్లో వైసీపీ నిమగ్నమైంది.
అబ్జర్వేషన్ కోసం కొంతమంది అక్కడ.
అబ్జర్వేషన్ ఉంది ఆల్రెడీ. ఇంకోటి ఏంటంటే నిన్న మాజీ TTD board chairman Bhumana Karunakar Reddy గారు ఏమన్నారంటే, 2000 మంది ఎంప్లాయీస్ మా నిఘా నేత్రాలే, వాళ్ళు అక్కడ ఉండే ఇన్ఫర్మేషన్ అంతా నాకు చేరవేస్తూ ఉంటారు అన్నాడు.
ఓకే.
అంటే ఒక రకంగా భూమన కరుణాకర్ రెడ్డి అనే ఆయన అటు టీటీడీ బోర్డు యాజమాన్యానికి ఉద్యోగులకు మధ్య అనుమానం చిచ్చు రగిల్చాడని మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
అనుమానమే కదా, మీ ఇన్ఫర్మేషన్ మాకు చెప్తుంటారు, 2000 మంది ఉన్నారు నా మనుషులు అన్నప్పుడు, మీ ఇన్ఫర్మేషన్ నాకు ఇస్తుంటారు అన్నప్పుడు మేనేజ్మెంటు ఎంప్లాయీస్ని అనుమానంగా చూస్తుంది కదా.
ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్లోనే 2000 మందా, లేదంటే వీరు సపరేట్గా అసైన్ చేసిన వల్ల?
లేదు, మామూలుగా 6000 చిల్లర సంథింగ్ టోటల్. దీంట్లో పర్మనెంట్ ఉన్నారు, ప్రైవేట్ ఉన్నారు, అవుట్ సోర్సింగ్ ఉన్నారు.
అవునవును.
అట్లా డిఫరెంట్గా ఈయన ఎవరిని ఉద్దేశించి అన్నాడో కానీ 2000 మంది ఎంప్లాయీస్ నిఘా నేత్రం, మా నిఘా నేత్రం అలా ఉంది, వాళ్ళంతా ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు అనేసి కొంతగా ఒక రకంగా యాజమాన్యాన్ని కూడా ఇది ఒక రకంగా భయపెట్టినట్లే.
ఓకే. సో ఆ చిచ్చు పెట్టే ప్రయత్నం ఇది.
2000 మంది మనుషులు నీ దగ్గర ఉన్నారంటే నా వాళ్ళు మేనేజ్మెంట్ మీరు భయపడతారు కదా.
అవును కదా.
అదొకటి. ఈ ఎంప్లాయీస్ని వాళ్ళు అనుమానంగా చూస్తుంటారు కదా, ఇక్కడ ఈ ఇన్ఫర్మేషన్ కూడా బయటికి పోయి వాళ్ళు చేరవేస్తున్నారేమో అని అనుమానం వస్తుంది. దీనికి ఎంప్లాయీస్ యూనియన్ వాళ్ళు కూడా ఖండించాల.
ఓకే.
ఖండించలేదంటే అర్థం ఏంటి? ఈ 2000 మంది ఇక్కడ తిరుమలలో జరిగే చిన్న చితక ఇష్యూస్ను, పెద్ద ఇష్యూస్ను ఇవన్నీ కూడా మీరు భూమన కరుణాకర్ రెడ్డికి అంటే వైసీపీ పార్టీకి మీరు చేరవేస్తుంటారు అని ఒప్పుకున్నట్లే.
నిజంగానే.
ఇప్పటికీ స్పందించలేదు వాళ్ళు. టీటీడీ ఎంప్లాయీస్ యూనియన్స్ కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన యూనియన్స్ కానీ వాళ్ళు ఎవరు కూడా మాకు అటువంటి సంబంధం లేదు, మేము అటువంటి పనులు చేయటం లేదు, మాకు ఆయనకు సంబంధం లేదని ఏది ప్రకటించలే. మమ్మల్ని ఎందుకు ఈ విధంగా మీ రాజకీయ రొచ్చులేకి మమ్మల్ని లాగుతారు, ఏమి మా ఉద్యోగస్తుల జోలికి రాకండి కరుణాకర్ రెడ్డి గారు, మమ్మల్ని ఎందుకు టీటీడీ యాజమాన్యం దగ్గర బదనాం చేస్తారు అని కనీసం ఒక మాట కూడా ఎంప్లాయీస్ అనలేదు. దాంతో ఏమైందంటే, అవును 2000 మంది కరుణాకర్ రెడ్డి మనుషులు తిరుమల కొండ మీద ఉన్నారు, వాళ్ళు టీటీడీలో పనిచేస్తున్నారు, వాళ్ళు టీటీడీలో జరిగే ప్రతి ఇన్సిడెంట్ని కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తికి చేరవేస్తుంటారు అని ఒక క్లారిటీ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఏమిటి, ఈ టీటీడీ యాజమాన్యము వీళ్ళు కూడా ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఒక రకంగా భూమన కరుణాకర్ రెడ్డి అంటే వైసీపీ పార్టీ 2000 మంది ఉద్యోగులతో తిరుమలని బదనాం చేయడానికే వాళ్ళ దగ్గర నుంచి సమాచారాన్ని సేకరిస్తూ ఏదైనా చిన్న ఏదైనా ఇన్సిడెంట్స్ కానీ ఏదైనా వాళ్ళ దృష్టికి వచ్చిన దాన్ని ప్రెస్ మీట్లో పెట్టి దాన్ని ఇష్యూను బ్లాస్ట్ చేసి ఏమి ప్రభుత్వం సరిగా పట్టించుకోవడం లేదు, టీటీడీ సరిగా పనిచేయటం లేదు చూడండి అని చెప్పుకోవడానికి, ఒక రకంగా ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టడానికి తిరుమల అంశాన్ని వైసీపీ ఉపయోగించుకుంటా ఉంది.
ఓ చిన్న తప్పిదం, మానవ తప్పిదం ఏది జరిగినా కూడా
దీంతో పాటు వైసీపీ పార్టీ ఇంకా కొన్ని ఇతర అంశాలను కూడా కొన్ని ఉపయోగించుకుంటూ కొంచెం రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యాన్ని, పరిపాలనా వైఫల్యాన్ని ఎత్తి చూపడానికి, ప్రజల్లో వ్యతిరేకత రావటానికి దానికోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా తిరుమల ఫస్ట్, గతం దానికంటే ముందు ఎవరైతే పాస్టర్ ప్రవీణ్ ఇష్యూ ఉంది, పాస్టర్ ప్రవీణ్ ఇష్యూను కూడా వైసీపీ బాగా వాడేసి గత 20 రోజులు, నెల రోజుల నుంచి యాక్సిడెంట్ జరిగినప్పటి నుంచి కొంతమంది పొలిటీషియన్స్ చేత, కొంతమంది క్రైస్తవుల చేత, కొంతమంది పాస్టర్స్ చేత అది యాక్సిడెంట్ కాదు, అది హత్య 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 అని పదే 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 వాళ్ళ చేత చెప్పించింది కూడా వైసీపీనే.
ఓకే. ఓకే.
నెక్స్ట్ అది అయిపోతూనే తిరుమల ఇష్యూ.
సో ఫైనల్గా ఇప్పుడు ఈవోకి చైర్మన్కి వారి మధ్యలో సఖ్యత లేకపోవడానికి వారికి ఒక ఛాన్స్ ఇచ్చినట్లు వైసీపీకి అని అనుకోవచ్చు.
అంతే కదా. ఇప్పుడు వీళ్ళు ఒక స్టేట్మెంట్, ఒకరు ప్రెస్తో మాట్లాడుతున్నారు, ఒక ప్రెస్కి కౌంటర్, ఒక ప్రెస్ మీట్ కౌంటర్ ఇస్తారనుకున్నప్పుడు ఆ సంబంధించిన ఇన్ఫర్మేషను నలుగురి దగ్గర ఉండాలి కదా.
ఓకే.
ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడితే పోతే దానికి వీళ్ళు లాస్ట్లో అవమానం పాలవుతారు.
రైట్.
మొన్న ఆ రోజు మొన్న బిఆర్ నాయుడు గారు చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అక్కడ ఉండాల్సింది ఎవరు?
అవును.
మీరు ఏదైనా కౌంటర్ ఇవ్వదలుచుకుంటే పాలక మండలి మాత్రం మీరు కౌంటర్ ఇవ్వాలి భూమన కరుణాకర్ రెడ్డికి.
అవునవును.
మీరేం చేశారు? చంద్రగిరి ఎమ్మెల్యేని ఒకవైపున, షాప్ చైర్మన్ రవినాయుడిని ఒకవైపున కూర్చోబెట్టుకుని, అంటే టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులతో కూర్చొని మీరు ప్రెస్ మీట్ పెడితే మిమ్మల్ని పాలక మండలి చైర్మన్గా అనుకోవాలా, లేకపోతే టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా అనుకోవాలా?
అదే అదే. Okay
అదొకటి మిస్టేక్. అంటే వీళ్ళు చేసే మిస్టేక్ చెప్తున్నాను నేను.
okay okay
మీరు ఏదైనా సమాధానం చెప్పాలంటే పాలక మండలి తరఫున కౌంటర్ ఇవ్వాలనుకుంటే పాలక మండలి సభ్యులు, పాలక మండలి చైర్మనే కూర్చొని దానికి సమాధానం చెప్పాలి.
right.
Party వాళ్ళను, పార్టీ వేరు, పాలక మండలి వేరు.
Okay.
ఇది గమనించి జాగ్రత్తగా ఐకమత్యంగా ఈ టీటీడీ యాజమాన్యం కంప్లీట్ టోటల్ యాజమాన్యం అంతా ఐక్యంగా ఉండి మీరు ఏదైనా విషయాన్ని చెప్పదలుచుకున్నా కూడా, ప్రజలకు వివరించి చెప్పాలనుకున్నా కూడా ఆ ఇన్ఫర్మేషన్ అందరి దగ్గర ఉండాలా. ఉన్న తర్వాతే మీరు చేసుకోవాలి. కానీ మీ ఇష్టం వచ్చినట్టు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడితే వైసీపీ మిమ్మల్ని కౌంటర్ చేస్తూనే ఉంటుంది, మీతో ఆడుకుంటూనే ఉంటుంది.
Right. Thank you sir.